దొంగతన కేసులో మహిళ అరెస్ట్, చీరలో వచ్చి, ప్యాంట్, చొక్కా వేసుకొని తప్పించేందుకు ప్రయత్నం. సికింద్రాబాద్లోని పార్సిగుట్టలో జరిగిన దొంగతన కేసును పోలీసులు ఛేదించారు. ఈ కేసులో ప్రధాన నిందితురాలిని వారాసిగూడ పోలీసులు అరెస్ట్ చేశారు. ఆమె గడ్డమీద విజయగా గుర్తించబడి, గతంలోనూ నేరాల్లో పాల్గొన్న మహిళగా గుర్తింపు పొందింది. ఈ నెల ఇరవై మూడున బాధితులు శుభకార్యం కోసం ఇంటి నుండి బయటకు వెళ్లిన సమయంలో అర్ధరాత్రి దొంగతనమైంది. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయగా, ఇన్ స్పెక్టర్ మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో చిలకలగూడ క్రైమ్ టీం దర్యాప్తు ప్రారంభించింది. పోలీసులు మచ్చబొల్లారం వరకు సుమారు ఐదు వందలు సీసీ కెమెరాల ఫుటేజీని పరిశీలించి నిందితురాలిని గుర్తించారు. ఆమె దొంగతనం సమయంలో చీరలో వచ్చి, అనంతరం ప్యాంట్, చొక్కా, కోటు ధరించి పురుషుడి వేషంలో వెళ్లిందని గుర్తించారు. మళ్లీ ట్రేస్ కాకుండా వాహనాలు మార్చుతూ, వివిధ మార్గాల్లో తప్పించుకునే ప్రయత్నం చేసింది. నిందితురాలి వద్ద నుండి ఆరు పాయింట్ ఏడు తులాల బంగారం, ఒక కిలో వెండి, ముప్పై ఎనిమిది వేల రూపాయలు నగదు స్వాధీనం చేసుకున్నారు. ప్రస్తుతం ఆమెను రిమాండ్కు తరలించారు. ఈ ఘటనలోని ప్రత్యేకత: మహిళా నిందితురాలి వేషధారణ మార్పు ద్వారా తప్పించుకునే ప్రయత్నం. టెక్నాలజీ ఆధారంగా సీసీ కెమెరాలు, విచారణలో పోలీసులు చూపిన చాకచక్యం. గతంలో నేరాల్లో పాల్గొన్న పాత నిందితురాలు.
సార్ సార్ కొంచెం మీరు పక్కన సార్. మాస్క్
ఒకటి చిలకల సారీ వారాసిగూడది ఒక పేపర్ ఒక అవసరమైతే అది మధ్యలో పైకి పెట్టి
ఇక్కడ క్యాష్ తీసుకొస్తా.
కింది పెడితే ఇవి ఇక్కడ మధ్యలో అది వస్తుంది.
పెడదాం.
ఇవి కొంచెం కింది పెట్టు.
సరే.
ఉండాలి ఉండాలి, ఏం కాదు. ఉండాలి, వాళ్ళ ఐటమ్సే కదా.
మారు వేషంలో చేస్తుంటారు అన్నమాట. అంటే ఐడెంటిఫై కావద్దని. సో దీంట్లో ముఖ్యంగా చెప్పదలుచుకుందంటే సీసీ కెమెరా
ఓకేనా? Okay
right,
okay sir. Okay sir.
okay right. ఈరోజు చిలకలగూడ క్రైమ్ టీమ్ ఒక లేడీ హెచ్బిఏ నైట్ అఫెండర్ రాత్రిపూటలో ఆమె నేరాలు చేస్తుంటుంది. గడ్డమీది Vijaya, age about forty years, మచ్చబొల్లారంలో ఉంటుంది.
పార్సిగుట్ట ఏరియాలో ఇరవై మూడు రాత్రి నాడు ఒక H B night grave offence report అయింది. ఇమీడియట్గా వర వారాసిగూడ ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేయడం జరిగింది. ట్వంటీ ఫోర్త్ నాడు కంప్లైంట్ చేశారు. సో ఎవరైతే కంప్లైంట్ ఇంట్లో దొంగతనానికి వాళ్ళు అవుట్ స్టేషన్ వెళ్ళారు. వెళ్ళే క్రమంలో ఆసరా చేసుకొని ఈ యొక్క లేడీ ఆ ఇంటి తాళాలు పగలగొట్టి నైట్లో మారువేషంలో వచ్చి, సో ఆ ఇంట్లో దొంగతనం అయినప్పుడు ఆ ఇంట్లో ఏంటంటే సుమారు ఎనిమిది తులాల బంగారం, ఒక లక్ష పై చిలుకు నెట్ క్యాష్, సిల్వర్ ఒక కేజీ సిల్వర్ కూడా దొంగతనం జరిగింది. సో గ్రేవ్ ప్రాపర్టీ అఫెన్స్గా కేసు నమోదు చేసి దాన్ని ఒక ప్రత్యేక పద్ధతిలో దర్యాప్తు చేశారు. దర్యాప్తు బృందంలోని Warasiguda inspector Sudhakar S I, Prakash Reddy S I, crime team Shashank Reddy A C P Chilkalguda ఆధ్వర్యంలో సుమారు ఒక ఐదు వందల సీసీ కెమెరాలు సీన్ ఆఫ్ క్రైమ్ నుంచి నేరస్తుడు నేరస్తురాలు ఎక్కడ దాకా వెళ్ళిందో అక్కడ వరకు ఉన్న ఒక ఫైవ్ హండ్రెడ్ సీసీ కెమెరాస్ ద్వారా ఈ నేరస్తురాలను గుర్తించడం జరిగింది. ఇందులో క్లాసికల్గా ఎగ్జాంపుల్ ఏమంటే, ఈ లేడీ ఆడ మనిషి దొంగతనానికి వచ్చి దొంగతనం చేసిన దొంగతనానికి చీరతో వస్తుంది. దొంగతనం చేసిన తర్వాత మారువేషంలో జీన్ పాయింట్ కోట్ వేసుకొని దర్యాప్తును పక్కదో పట్టించే క్రమంలో ఈమె యొక్క మోడస్ ఆపరేండి అన్నట్టు. సో ఈ ఐదు వందల కెమెరాలు పార్సిగుట్ట నుంచి అప్ టు మచ్చబొల్లారం వరకు ఈ యొక్క ముద్దాయిని నేర ఇబ్బంది లేదు. ఇంతకుముందు కూడా ఆమెకు నేర చరిత్ర ఉంది. నేరాలు చేయటం అనేది ఆమెకు ఒక ఇది అన్నట్టు. దట్టు తెలిసిన వాళ్ళ ఇంటి ఎవరైతే పరిచయం ఉందో ఆ ఇంట్లో దొంగతనానికి తెలిసిన ఇంటికే కన్నం వేసింది అన్నట్టు, తెలిసిన వాళ్ళ ఇంటికి ఆర్థిక పరిస్థితి ఈ రకంగా నైట్లో ఆమె ఆ రోజు నైట్లో మనకు సీసీటీవీలో చూస్తే నైట్ టెన్ టెన్ థర్టీకి వచ్చింది. ఇంటి చుట్టూ తచ్చాడుతూ త్రీ ఓ క్లాక్ ప్రాంతంలో తాళాలు పగలగొట్టి ఈ ఇంప్లిమెంట్ యూజ్ చేసి తాళాలు పగలగొట్టి దొంగతనం చేసి అక్కడి నుంచి ఒక క్యాబ్ ఎంగేజ్ చేసింది. క్యాబ్ నుంచి మళ్ళీ ఆటో దిగింది. ఆటో నుంచి మళ్ళీ up to she went up to Machabollaram వరకు పోయింది. మా టీమ్స్ మొత్తం ఈ సీసీ కెమెరాలు ట్రాక్ చేయడం వల్లనే ఈ దొంగను అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్య ప్రముఖ పాత్ర సీసీ కెమెరాలు.